హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, నేను ఈరోజు చాలా గొప్ప సబ్జెక్ట్ ఇస్తాను. ఇది నిజం. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి గొప్పవాడండి, ప్రతి ఒక్క మనిషి గొప్పవాడే. కానీ ఆలోచన ఆలోచించే స్థితిని పెంచుకోవాలి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకూడదు. ఎప్పుడైతే నువ్వు గొప్ప గొప్ప ఆలోచనలు చేస్తావో, గొప్పగా నీ మైండ్ సెట్ మార్చుకుంటావో, నేను పేదవాడిని, నేను దరిద్రుడిని, నా దగ్గర డబ్బు లేదు, నాకు వాళ్ళు ఇవ్వట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా ఇంట్లో నా భార్య పట్టించుకోవట్లేదు, పిల్లలు పట్టించుకోవట్లేదు అని ఎప్పుడైతే ఇదే ఇదే నెగిటివ్ని పదే పదే చెప్తావో అది ఇంకా ఇంకా మునిగిపోతావు మిత్రమా, ఇంకా ఊబిలో ఇరుక్కపోతావు. అందులో నుంచి బయటికి రావాలంటే ముందు నీ యాటిట్యూడ్ మార్చుకో, నీ స్టైల్ వాకింగ్ వాకింగ్ స్టైల్ మార్చు, రజనీకాంత్ లాగా పోయేదేంలే. నీట్గా డ్రెస్ వేసుకో, ఉన్న దాంట్లోనే మంచిగా స్థితిగతులు మార్చుకో, మాట్లాడటం తగ్గించుకో, మౌనంగా పాటించి ఇలాగా ధ్యానంలో కూర్చొని ఆలోచించు. ఏంటి నా పరిస్థితి, ఎందుకు నేను ఇలా ఉంటున్నాను, డబ్బు ఎందుకు రావట్లేదు, ఎందుకు నేను అప్పులు పాలవుతున్నాను అని నీ లోపల ఇన్నర్గా అనుకొని అద్దం ముందు చెప్పుకో. నీకు ఏది చెప్పాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా అద్దంలో చెప్పుకో. నీకు అద్భుతమైన పరిష్కారం ఇస్తుంది నీ సబ్ కాన్షియస్ మైండ్, నీ ఆత్మశక్తి. ఇలాగా మిమ్మల్ని మీరు కొన్ని రోజులు, ఒక వారం పది రోజులు మీరు క్వశ్చన్ వేసుకోండి, ఆలోచించండి మీ గురించి మీరే. నేను ఇది ఇలా ఇది చేస్తాను, అది చేస్తాను, అది పొడుస్తాను, నేను యుద్ధం చేస్తానని చెప్పి పక్కవాడి చెప్తే వామ్మో వీడెక్కడ వీలాంటి మంచి మంచి ఆలోచన వస్తే వీడెక్కడ ధనవంతుడు అయిపోతాడని వారు ఏమంటాడు, ఏ ఏంట్రా మామ, అది చేసి వాడు పడిపోయాడు, ఇది చేసి వీడు చెడిపోయాడు, ఈ బిజినెస్ చేసి వాడు అప్పులు పాయలే, ఇలాంటి ఆలోచన ఇస్తాడు. నీ భార్య కూడా అదే మాట చెప్తుంది నీకు. ఎవరిని నమ్మద్దు, నిన్ను నువ్వు నమ్ము. నీలో ఉన్న ఆత్మశక్తిని, నీ మైండ్ని నీకు నువ్వే నీకు నువ్వే నిన్ను నువ్వే నమ్ము. నిన్ను నువ్వే నమ్మనప్పుడు, నిన్ను నువ్వు మెచ్చుకోనప్పుడు, నిన్ను నువ్వు గౌరవించుకున్నప్పుడు గౌరవించుకోలేనప్పుడు ఎదుటివాడు నిన్ను ఎలా మెచ్చుకుంటారు, ఎదుటివాడు నిన్ను ఎలా గౌరవిస్తారు, ఎదుటివాడు నిన్ను గొప్పగా ఎందుకు అనుకుంటారు? వాళ్ళకేమీ అవసరం ఉంది? నేను పనికి మాలినోడిని, నా దగ్గర డబ్బు లేదు, నేను ఇలా ఉంటాను ఇలా ఉంటానని అనుకో, వాళ్ళు అలానే చూస్తారు. ఏ పక్క తప్పుగా నీ అబ్బా జీవితం అడుగు పెడితే అక్కడ ఉన్నవన్నీ మన వైపు ఆకర్షించేలా ఉండాలి. బతుకుంటే నడుచుకుంటూ పోతా ఉంటే బతికితే నాలుగు రోజులు విశ్వగురు బాలాజీ బాలాజీ మాస్టర్లా బతకాలి. కానీ ఏడుచుకుంటూ బాధపడుకుంటూ అని డల్లుగా మొహం పెట్టుకుంటూ నవ్వు లేకుండా ఏది లేకుండా ఇంట్లో ఇస్తాం, అది ఒక బతికేనా? అలాంటి వద్దు మిత్రమా. అలాంటిది ఏమైనా ఉంటే ఈ రోజుతో ఈ వీడియో చూసి ఆపేయండి, ఆపేయండి. నేను క్లాస్ చెప్పిన తర్వాత చాలామందికి చాలా ఏరియాలు నేను చెప్తాను. వజ్రాలు దొరుకుతున్నాయంట, వజ్రాలు, diamonds. Yes, Kolluru, Kohinoor diamond దొరికిన కొల్లూరు నేను ఏరియా కూడా చెప్తాను. నేను కూడా వెళ్ళాను, అక్కడే కొంటున్నాను కూడా. వజ్ర డైమండ్ నేను బిజినెస్ చేస్తున్నాను కనుక డైమండ్ బిజినెస్. వజ్ర కరూరు ఇంతకుముందు వజ్ర కొల్లూరు, కోహినూరు డైమండ్ దొరికింది కొల్లూరులోనే. గుడిమెట్ల పుట్ల కూడా గుడిమెట్ల గట్టు, ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా గుడిమెట్ల గట్టు, నది దాటిపోవాలి. మాది తెలంగాణ కనుక మేము బోర్డర్ దగ్గర కనుక అటు వెళ్తాము. గుడిమెట్ల గట్టు పడవ ఎక్కి బోటు మీద నది కృష్ణానది దాటి అవతల పోతే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, అది వజ్రాల గుట్ట. ఎస్, అప్పుడు మునిరాజులు అక్కడ యోగులు వాళ్ళు రాజులు ఉండేవాళ్ళు. ఆ రాజులు ఉన్న ఏరియా, ఆ ఏరియా మొత్తం ఇప్పుడు వర్షానికి వజ్రాలు దొరుకుతున్నాయి. నేను వెళ్ళాను నా భార్యతో కారు వేసుకుని మేము వెళ్ళాము. మా నా కాళ్ళ కింద చిన్నది చిన్నది ఒక వజ్రం మా ఆవిడికి దొరికింది. ఎస్, ఆ వజ్రం దొరికింది. ఇక వజ్రం దొరికితే మేము ఆగం కదా, డబ్బు వస్తున్నాయంటే ఎవరైనా ఆగిపోతారా? అలా అలా మాకు కూడా చూపిస్తాను నేను. ఎందుకంటే వజ్రాలు కూడా దొరికినాయి, అది నిజమా అబద్ధమా ఫేక్ ఏమైనా ఉందా అని నేను వెళ్ళాను. నిజంగానే దొరికినాయి. నా శిష్యురాలు నేను చాలా సంతోషం, బా సూపర్ అమ్మా అని చెప్పాను. అలాగా వజ్ మీరు ఏమైనా స్థితి, మీ పరిస్థితి బాగాలేదు, తక్షణమే మాకు ఏదో కావాలి, ఖాళీగా ఉంటున్నాం, ఏం చేయాలో తోచట్లేదు, మైండ్ కూల్గా పెట్టుకొని వజ్రాలు వేరటానికి పోండి, టైం పాస్. ఏమో మీ అదృష్టం బాగుంటే దొరకొచ్చేమో, ధనవంతులు కావచ్చేమో నైట్ నైట్కి. అది ఎక్కడ ఏంటంటే కర్నూలు జిల్లా జొన్నగిరిలో దొరుకుతున్నాయి, శ్రీరామపురం శ్రీరామపురం అనే ఊళ్ళో దొరుకుతున్నాయి, గుడిమెట్ల పుట్ల కూడా గుడిమెట్ల కాడ అచ్చంపేట పోయే రూటు, అచ్చంపేట విజయవాడ అచ్చంపేట పోయే రూటు, గుంటూరు పోయే రూటు, అచ్చంపేట పక్కన పదిహేను కిలోమీటర్ యువతల గుడిమెట్ల అంటే గురు ఊరు ఉంది. ఆ పక్క పొలాల్లో కానీ గుడిమెట్ల గట్టు, దాన్ని వజ్రాల గుట్ట అని అంటారు. అక్కడ పోతే చాలామంది కుప్పలు తెప్పలుకుంటారు. నువ్వు వెళ్తే టైం షాక్ అయిపోతావు వాళ్ళని చూసి. ప్రతిరోజు ఒక ముగ్గురు నలుగురికి ఖచ్చితంగా డైమండ్ దొరుకుతుంది. నీ అదృష్టం బాగుంటే దొరకొచ్చేమో నాలాగా. నేను ఎవ్వరి గురించి తక్కువ అంచనా వేయను, నేను ఎవరిని ద్వేషించను, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని ఛాచూతూ అని అనను. ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను, ప్రేమిస్తాను, సహకరిస్తాను, అందరికీ ఆదుకునేలాగా అన్నీ నేను ఇస్తాను. కనుక ఆ విశ్వం నాకు ముందే చూపిస్తుంది, నా మనసు లాగుతుంది. నేను వెళ్తే కూడా నేను విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాను కదా, నేను ఆత్మశక్తితో ప్రకృతితో ఇంత గొప్ప గురువుని కదా, అందరి జీవితాన్ని మార్చడానికి ఇంతలా తాపత్రయపడుతున్నానే తాపత్రయం, వాళ్ళు భవిష్యత్తు బాగుండాలని ప్రతి ఒక్కరిని ధనవంతులు చేయాలని నా నాలో ఉంది చూశావు ఆ ఫైరు, తాపత్రయం అంటారు.
ఆ ఆరాటం, ఆ ఉబలాటం నాకు వజ్రాన్ని కూడా తెప్పించింది. అంటే నేను ఎలాంటి వ్యక్తినో ఇప్పుడు చూసుకో. కానీ ఇలాంటి మంచి గురువుని కూడా మీరు దోషించి ద్వేషించి ఏదైనా చెప్పారనుకో, నేను కాదు నా ఆత్మ విశ్వం నీకు క్షమించదిగా. నిద్ర పట్టనివ్వదు నీకు, నిద్ర పట్టనివ్వదు. ఛాలెంజ్ చేసి చెప్తాను, నేనేం చేయను. ఎందుకంటే ఒక గురువు ఒక గురువు ఇంతలా ఎందుకు చెప్ ప్రతి ఒక్కరిని ధనవంతుడు చేస్తానని చెప్పేసి నా తండ్రి విశ్వాన్ని నేను మాటిచ్చున్నాను. కానీ మీరు సరిగ్గా ఈ సబ్జెక్ట్ని తెలుసుకోలేకపోతే ఒక ఐదు వేలు ఆరు వేలు రూపాయలు దాన్ని విశ్వ కళ్యాణ్ గోశాలకి వాటికి కొద్దిగా ఇలా ఉంటుంది సబ్జెక్టు, ఫ్రీగా చెప్పకూడదు. కనుక ఇది విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయడానికి నేను గోశాల, అనాథ శరణాలయం, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం ఇవన్నీ నిర్మించాలంటే మనీ ఉండాలి కదా. నేను పుట్టినప్పుడు ఏం ధనవంతుడుగా పుట్టలేదు కదా. నేను కూడా నా టాలెంట్ తోటి, నాలో ఉన్న అద్భుతమైన శక్తి సామర్థ్యాలతోటే నేను ఎదుగుతున్నాను కదా. మా తండ్రి ఏం కోట్లు సాడా పెట్టలే, నేను సాదా సీదా రైతు కుటుంబంలో పుట్టేవాడిని. కానీ ఇవాళ ఎస్, ఎందుకంటే నువ్వు ఎగలా ఎక్కడైనా పుట్టచ్చు, కానీ నీ మైండ్ సెట్ మారు మార్చుకున్నప్పుడే నీ జీవితంలోకి అన్నీ వస్తాయి. కానీ అందరూ చేసేలాగా నేను కూడా సాలి ఇరవాలు నా పొలాన్ని దున్నుతాను, దున్ను, నేను కాదని చెప్పట్లే. అది చేయి, ఇది ఎదగటానికి ఇది కూడా చేయి. నువ్వు జాబ్ చేస్తున్నావు, జాబ్ చేయి, కానీ ఇది కూడా ఒక గంట నీ కోసం, నీకు నీకోసం నువ్వు ఎదగటానికి ఇంకో స్టార్ట్ చేయి. law of attraction అనేది స్టార్ట్ చేయి, ధ్యానం చేయి, కూల్గా ఆలోచించు, ప్రశాంతంగా ఉండు. ఇవాళ డ్యూటీ దిగాను, ఎవరు ఫోన్ చేయట్లేదు ఏంటి, సండే వచ్చింది, సండే పోయి సంకనాకి పోతావు. నీకేమైనా తాగాలి తినాలి అంటే ఇంట్లో తెచ్చుకో. బయటికి పోయి నా ఫ్రెండు, నా బెండు, నా దోస్తు, నా వేస్తు అన్నావు అనుకో, బొక్క బొక్క పడేస్తాడు వాడు నీకు. నీకు ఎదగ, నువ్వు చెడిపోవటానికి, నువ్వు పడిపోవటానికి, నీ ఇంట్లో అప్పు కావటానికి, నీ ఇంటి బిల్లులు, నీ ఇంటి కిరాయి, నీ బండి కిస్తీ, నీ కారు కిస్తీ, నీ ఇల్లు అన్నీ ఈఎంఐలు నువ్వు కట్టలేకపోతున్నావు అంటే కారణం నీ దోస్తు ద్వారానే. నీ దోస్తు ఎవడో ఒకడో నూటికో వందకో వెయ్యికో కోట్లకో ఒకడు మంచివాడు ఉంటాడు ఆదుకునేవాడు, కానీ అందరు అలా ఉండరు. నేను అందరినీ తప్పు పట్టను. మళ్ళీ ఫస్ట్ నీ పక్కన ఉండేవాడికి దూరం చేసేసేయ్, వాడు వద్దు. అలాంటి వాడిని దూరం చేసి నీ మైండ్ సెట్ మార్చుకొని నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకొని నేను ఎదగాలి, బాగుండాలి, ధనవంతుడు కావాలి అనుకున్నవాడు ఒక్కసారి నా స్క్రీన్ మీద వచ్చే నంబర్ని ఫోన్ చేయండి. నేను అద్భుతమైన క్లాస్ ఇస్తాను. ముందు శరీరాన్ని స్లిమ్గా తయారు చేసుకోండి.
ఆయాసపడి శరీరాన్ని బాగా బా పెంచుకొని దేనికి ఉపయోగం అలా పెంచుకోవడం వల్ల ఏమవుద్ది గురుగారు అంటే ఫస్ట్ మనకు సోమరితనం వస్తుందండి, బద్ధకం వస్తుంది. బద్ధకం బద్ధకం అంటే తెలుసుగా, మాట్లాడే విధానం తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఆయాసం ఉబలాసం వస్తుంది, ఉబాసం టైపులో. అప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది కానీ లేవలేకపోతాం. మరి ఎప్పుడు లేవాలి? నాలుగు గంటలు లేవాలంటే మరి స్లిమ్గా మంచిగా ఉండాలి కదా. ఎప్పుడైతే నాడీ మండలాల్లో హోమినిడ్ అనే మన నోట్లో హోమినిడ్ రిలీజ్ అవుతుంది, మన నాడీ మండలంలో మనకు ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఉంది చూశారు, బ్లడ్ అది మంచిగా నరాల్లో బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయితేనే వాళ్ళ మైండ్ బాగా పనిచేస్తుంది. కనుక బ్లడ్ సర్క్యులేషన్ మంచి కావాలంటే రాగి జావా, మంచి మొలకెత్తిన విత్తనాలు, పచ్చి కూరగాయలు అప్పుడప్పుడు తినండి. తినటం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటారు, మైండ్ బాగా పనిచేస్తుంది. అలా ఉంటుంది. కానీ ఓ దొరికిందని చికెను మటను బీరు ఇలా తిని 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 గుండెకు ఊపిరి ఆడకుండా కడుపులో తిప్పకుండా ఘోరమైన పరిస్థితిలో ఉంటే నో మనీ. ముందు మీరు శరీరం మీద దృష్టి పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి. మిమ్మల్ని మీరే ఆరోగ్యంగా ఉంచుకోవాలి, ఎవరు నిన్ను బాగు చేయలేరు. కనుక మీరు ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి, ఆ తర్వాత మైండ్ని మెచ్యూరిటీ చేసుకోండి, డబ్బు డబ్బు మీద దృష్టి పెట్టండి. ఈజీగా లైఫ్ సూపర్గా చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you. Me vishwamoneybalaji master. Yes.